విఘ్నేష్. ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతి నమః, శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం గం గణపతయే నమః. తండ్రి, తల్లిదండ్రుల పాదాలకు నమస్కారాలు, విద్య నేర్పిన గురువు పాదాలకి శిరస్సు వంచి నమస్కారం. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్సుమాంజలు. జూన్ మాస ఫలితాలు ద్వాదశ రాశులకి గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ఈ మాసం మొత్తం తెలుసుకుందాం. అంటే వృత్తిపరంగా ఏ విధంగా ఉన్నాయి, కుటుంబ పరంగా ఏ విధంగా ఉన్నాయి, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉన్నది, ఇంకా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంది, ఈ రాసుల వారికి ఎటువంటి అభివృద్ధి ఉంది, మనలో ఎటువంటి లోపాలుంటే వాటిని సరిచేసుకొని అభివృద్ధిలోకి రావాలి, మన కారకత్వాలు అంటే మనకున్నటువంటి ఈ దోషాల్ని ఎలా పరిహరించుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మన జీవితం ఆనందదాయకంగా ఉంటుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. తదుపరి కన్యారాశి రెండు వేల ఇరవై ఐదు జూను మాసంలో కన్యారాశి వారికి ఏ విధంగా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా, విదేశీ ప్రయాణం ఏ విధంగా ఉంటుంది, అన్ని విధాలుగా కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, హస్తా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలను వర్తిస్తాయి. మరి మీ పేరులో మొదటి అక్షరం టో, పా, పి, పు, ష, ళ, ణ, ధ, పే, పో అనే అక్షరములుగా వారికి ఈ కన్యారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. ఈ కన్యారాశి వారికి గోచార రీత్యా గ్రహస్థితి ఏ విధంగా ఉంది ఈ మాసం మనం తెలుసుకుందాం. ఈ జూన్ మాసంలో షష్టమ స్థానంలో రాహు సంచరిస్తున్నాడు, సప్తమ స్థానంలో శని సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు, భాగ్యస్థానంలో బుధుడు రవి సంచరిస్తున్నాడు, దశమ స్థానంలో గురువు సంచరిస్తున్నాడు, లాభస్థానంలో కుజుడు సంచరిస్తున్నాడు, వ్యయ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ మాసం అంతా కూడా ఈ కన్యారాశి వారికి అద్భుతంగా ఉంది, అనుకూలంగా ఉంది, విజయవంతంగా ముందు సాగలుగుతారు. మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. ఆత్మస్థైర్యంతో ముందుకు సాగలుగుతారు. ఎప్పటి నుంచో మీరు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా ఈ జూన్ మాసంలో తప్పకుండా నెరవేర్చుకోగలుగుతారు. అలాగే బంగారం కొనుగోలు చేయాలి అటువంటి కోరిక ఉన్న స్త్రీలు తప్పకుండా బంగారం, విలువైన వస్తువులు, వెండి అన్ని కూడా కొనుగోలు చేసేటువంటి మంచి అవకాశం ఏర్పడుతుంది. అలాగే గృహాలు కొనుక్కోవాలి అని కోరిక కూడా తప్పకుండా ఏర్పడుతుంది. ఫ్లాట్లు కొనుక్కోగలుగుతారు, విల్లాలు కొనుక్కోగలుగుతారు, మీకు అంటూ ఒక గృహాన్ని ఏర్పరచుకోగలుగుతారు. అలాగే విలువైనటువంటి వస్తువులు కొనుగోలు చేస్తారంటే ఎలక్ట్రిక్ సంబంధించిన వాహనాలు కానీ, ఎలక్ట్రిక్ కార్లు కానీ కొనుగోలు చేసేటువంటి అవకాశం ఉంది. పిల్లల కోసం మంచి ఎలక్ట్రిక్ బైక్స్ కూడా, ఎలక్ట్రిక్ స్కూటర్స్ కొనేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
ఈ సంవత్సరం ఈ కన్యా రాశి వారికి ఈ జూన్ మాసంలో అకస్మాత్తుగా ధనప్రాప్తి ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. ధనం ఎలా సంపాదించాలనేటువంటి ఆలోచనలు కూడా పెరుగుతూ ఉంటాయి. వ్యసనాలు కొంచెం దూరంగా ఉండండి, అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతారు. కుటుంబ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. చిన్ననాటి స్నేహితులను కలుసుకుంటారు, ఆ వారితో ఆనందాన్ని గడుపుతారు. జీవితంలో మార్పులు మీ జీవితాన్ని ఒక మలుపు తిప్పుతాయి. జీవితంలో మీ అనుభవం ఈ మాసంలో ఒక మలుపు తిప్పుతాయి. ఒక మంచి మార్గంలో మీరు వెళ్ళగలుగుతారు. ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ ప్రయాణాలు కూడా ఎక్కువగా చేస్తారు. విదేశాల్లో విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. విదేశాల్లో చదువు కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా చదువు కూడా మంచిగా సీట్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి కూడా ఆనందదాయకంగా ఉంటుంది, లాభదాయకంగా ఉంటుంది. అవసరానికి డబ్బులు ఖర్చు చేస్తారు. విదేశాల్లో గ్రీన్ కార్డు కూడా మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తాయి. ధైర్యంతో సాహసంతో ముందుకు సాగగలుగుతారు, విజయాన్ని సాధించగలుగుతారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు అద్భుతంగా ఉన్నాయి. మీ మాటకి సంఘంలో మంచి విలువనిస్తారు, గౌరవాన్ని ఇస్తారు. అలాగే నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. స్త్రీలు విలువైన బంగారు ఆభరణాలు, వస్త్రాభరణాలు అన్ని కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యుత్ వాహనాలు కూడా కొనుగోలు చేస్తారు. సోలార్ ప్లాంట్లు కూడా పెట్టాలనేటువంటి యొక్క కోరిక కూడా నెరవేరుతుంది. వివాహాది ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. వివాహం కాని వారికి, సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన యోగం ఉంది. రెండో సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి రెండో సంతాన యోగం ఉంది. అలాగే ప్రేమించుకున్న వారికి వివాహాలు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. పెద్దల అనుమతితోటి కోర్టు కేసులన్నీ కూడా వాయిదాలన్నీ పోయి విజయాన్ని సాధించుకోగలుగుతారు. పరోపకారం చేస్తారు. ఆస్తులు వస్తాయి, అప్పులు తీర్చుకోగలుగుతారు. కుటుంబ బాధ్యతలను పాలు పంచుకుంటారు. పర్మనెంట్ అవుతారు. ఉద్యోగస్తులకి పర్మనెంట్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఇంకా మీ బాధ్యతలు పెడతాయి. కుటుంబంతో కలిసి ఆనందంగా జీవనం చేస్తారు. అలాగే మీరు ఇంకా అధికమైనటువంటి ఫలితాలు రావాలంటే దత్తాత్రేయ స్వామిని పూజ చేసుకోండి, ప్రత్యంగిరి మాత హోమం చేయించుకోండి. అలాగే మీకు జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్నారా, జాబుకు సంబంధించిన ఆయిల్స్ కానీ, బిజినెస్లో దెబ్బతింటున్నారా, బిజినెస్ సంబంధించిన ఆయిల్స్ కానీ, తర్వాత మహాకాళ సర్పదోషానికి, పితృదోషాలకి, బ్లాక్ మ్యాజిక్కి, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్, తర్వాత మీకు షట్చక్రాలకు సంబంధించిన ఆయిల్స్, కాన్సన్ట్రేషన్ లేకపోతుందో పిల్లలకి కాన్సన్ట్రేషన్కి సంబంధించిన ఆయిల్స్, రకరకాలైనటువంటి ఆయిల్స్ అన్నీ కూడా నా దగ్గర దొరుకుతాయి. నా కింద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ను సంప్రదించండి. మీకు నేను సరి అయిన విధంగా మీకు ఫలితాన్ని చేకూర్చగలుగుతాను. అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. జీవితంలో ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటువంటి సూచనలు. సర్వే జనా సుఖినో భవంతు.